YCP మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిపై TDP నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నరసరావుపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. మాజీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు, ఆయన కుమారుడు శివరామకృష్ణపై తప్పుడు కేసులు పెట్టించారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. తప్పుడు కేసుల వల్ల కోడెల శివప్రసాదరావు ఆత్మహత్యకు కారణమయ్యారని TDP శ్రేణులు ఆరోపించాయి. రెండు వేల పంతొమ్మిదిలో పదిహేను లక్షల లంచం ఇచ్చినట్లు మాజీ రంజీ క్రికెటర్ నాగరాజు తప్పుడు కేసు పెట్టారని TDP శ్రేణులు చెప్పారు. ఈ ముగ్గురిపై నరసరావుపేట టూ టౌన్ పిఎస్లో ఫిర్యాదు చేశారు.
బోర్డు ఉందా టూ టౌన్?
రోజు మరి అన్ని నిజాలు వెలుగులోకి వస్తున్నాయి కదా స్లోగా, దాన్ని బట్టి ఏమన్నా యాక్షన్ తీసుకుంటారా అని గవర్నమెంట్ కూడా నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఆయన ఎన్టీఆర్ ప్రోడక్ట్, డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు ఎన్టీఆర్ గారి ప్రోడక్ట్. సో అలాంటి మనుషులు అరుదుగా ఉంటారు, అలాంటి నాయకులు అరుదుగా వస్తారు. అలాంటి నాయకుల్ని కాపాడుకోలేని మనం ఏం చేయాలనేది నేను అడుగుతున్నాను. సో దయచేసి ఆయన్ని తిరిగి అయితే తీసుకురాలేరు కదా ఎవరు, అట్లీస్ట్ ఆయన చనిపోవటానికి కారణమైనటువంటి వ్యక్తులని కఠినంగా శిక్షించాలని, అటువంటి నేర చరిత్ర కలిగిన వ్యక్తులను కూడా పాలిటిక్స్ నుంచి కానీ లేదా రాజకీయాల నుంచి ఎలివేట్ చేసేయాలని చెప్పి నేను బాబు గారిని కోరుకుంటున్నాను. అలాగే రిగార్డింగ్ that point ఇక్కడ కంప్లైంట్ లాడ్జ్ చేయడం కూడా జరిగింది.
మొన్న శనివారం జరిగినటువంటి లోక్ అదాలత్ సందర్భంగా రంజీ క్రికెటర్ అయినటువంటి నాగరాజు అనే వ్యక్తి నేను తప్పుడు కేసు పెట్టాను. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అటు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి, ఇటు విజయసాయి రెడ్డి గారు అయితేనేమి తన మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి తప్పుడు కేసు ఫైల్ చేయించే విధంగా నన్ను ప్రోద్బలం చేశారని ఆయన స్వయంగా ఒప్పుకోవటం జరిగిందండి. మరి ఇది బేస్ చేసుకొని మరి మేము ఒక కంప్లైంట్ అనేది ఇవ్వటం జరిగింది.
మాట్లాడద్దు.
రెండు వేల పంతొమ్మిదిలో YCP గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా కోడెల గారి మీద అయితేనేమి, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద అయితేనేమి వరుసగా అన్ని తప్పుడు కేసులు నమోదు చేసి మరి వారిని వారి కుటుంబాన్ని రాజకీయాలకి దూరంగా పెట్టే విధంగా మరి చర్యలు ఆ రోజు చేయటం జరిగిందండి.
స్ట్రైట్గా బెటర్ లోగోలు. కొంచెం ఇటు తిరుగు ఇలా ఇలా బెటర్ కనపడుతుంది.
మరి ఆ చర్యల వలన మానసికంగా చిత్రవదకి గురి అయినటువంటి కోడెల శివప్రసాదరావు గారు ఆత్మహత్యకి పాల్పడ్డారన్న సంగతి రాష్ట్ర వ్యాప్తంగా.